ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయి బిడ్డలందరికీ కూడా ఎంతో ఎంతో ఎంతెంతో అతి ముఖ్యమైన పండుగలకే పండుగ కదా ఫ్రెండ్స్. మన సాయినాథుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, రాజాదిరాజు, మహారాజులకే మకటం లేని మహారాజు, బ్రహ్మాండ నాయకుడు, గురువులకే గురువు మన సాయినాథుడు. అలాంటి గురు పౌర్ణమి రోజు మన సాయినాథుడు కుండ పోతగా తన బిడ్డల మీద అనుగ్రహాన్ని వర్షించుతూ ఉన్నారు. గురు పౌర్ణమి ప్రత్యేకమైన పౌర్ణమి కదా మరి. ఈరోజు సాయి బిడ్డలందరూ కూడా ఈ పాటికే బాబావారిని దర్శించుకుని తన్మయులై ఇంకా ఆ అనుభూతిలోనే మునిగి ఉన్నారు అని నాకు తెలుసు. బాబావారు కూడా ఎంతో ప్రేమగా తన దగ్గరకు వచ్చిన బిడ్డలను మాత్రమే కాకుండా ఎవరైతే వెళ్ళడానికి ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందో మరొకటిగా మరొకటి కావచ్చు, కానీ సాయినాథుని అనుగ్రహ దృష్టి ఈరోజు ఎక్కడ ఉన్నా కూడా వర్షిస్తూనే ఉంటుంది. నేనైతే అసలు మాటలతో చెప్పలేను ఫ్రెండ్స్, అంత బాబావారి కృపను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. సాయినాథుని కరుణతో మరి సాయినాథుడు మనకు గురు పౌర్ణమి ఒక్కటే కదా ఫ్రెండ్స్ బాగా జరుపుకోమని దాదా కేల్కర్ అనే భక్తునికి అదిగో ఆ స్తంభాన్ని పూజించుకో, పూజక సామాగ్రి అంతా తెచ్చుకుని చేసుకోమని చెప్పింది. అది ఒక్కటేనండి మనకి సాయినాథుడు చెప్పింది. అది మనం ఎంతో బాగా బాగా చేసుకున్నాము. అయితే బాబావారు ఈరోజు సాయినాథుని సందేశంలో ఏమి విషయం చెప్పబోతూ ఉన్నారో తెలుసుకునే ముందు ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉన్నారో తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు కదూ. అయితే ఈ గురు పౌర్ణమి సందర్భంగా గొప్ప శుభవార్త విను తల్లి. తల్లిదండ్రులు జన్మనిస్తారు, గురువు పునర్జన్మనిస్తారు. దైవం ఆగ్రహించినా కూడా గురువు మాత్రం అనుగ్రహిస్తారు అని అంటారు కదా. కనిపించనటువంటి ఆ దైవానికి కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం, ప్రత్యక్ష ప్రతిబింబం మన బాబావారు. అయితే ఈ పారాయణం చేసుకున్నాం ఫ్రెండ్స్. అది ఒక పద్నాలుగు సెకండ్ల పాటు వింటారు కదూ, తర్వాత మాట్లాడుకుందాం.
Sai Baba.
Sai Baba.
అయితే సాయినాథుడు అంటేనే ధైర్యం, స్థైర్యం, బలం కూడా మన బాబావారు వల్లనే మనకు విజయము, అభయము కలుగుతుంది. దేవీ దేవతలు కూడా ఇవ్వలేనటువంటి వరాలు మన సాయినాథుడు ఇస్తారు. గురు సేవ, గురు పాదతీర్థం, గురువు అనుగ్రహముకు మించినది మరొకటి లేదు. భగవంతుడు తన ప్రతిరూపంగా మనకు సాయినాథుడిని ఇచ్చారు. ఎంతో పుణ్యఫలం, పూర్వజన్మ సుకృతం లేకపోతే బాబావారి బిడ్డలుగా మనం అనుగ్రహమును పొందుతూ ఉన్నామో చెప్పలేము. మనము ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో బాబావారి బిడ్డలమైనాము. సాయినాథుడిలోనే సకల పుణ్యక్షేత్రాలు, ముక్కోటి దేవతలు ఉన్నారు. సాయినాథుని పాదాల యందే సకల నదులు ఉన్నాయి. సాయినాథుని పాదాలు తాకితే చాలు గంగా స్నానం చేసినట్లే. సాయినాథుని గొప్పతనం వర్ణించలేనిది. అజ్ఞాన అంధకారంలో, సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా వెలుగును, జ్ఞానాన్ని సాయినాథుడు ప్రసాదిస్తూ ఉన్నారు. సాయినాథుని స్వరూపం మనలో సకల కల్మషాలను హరి పాపాలను హరించి వేస్తుంది. నాకు నీతో ఎన్నో జన్మల సంబంధం బిడ్డ, అందుకే మనం కలుసుకున్నాం అని బాబావారు చెప్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదండి, మనందరం కూడా ఎన్నో జన్మల సంబంధం వల్లనే ఈ విధంగా కూడా కలుసుకుంటూ ఉన్నాము. బాబావారి సందేశం తెలుసుకుందామా మరి ఇప్పుడు? బిడ్డా, ఈ ఒక్క మన బంధం ఈ ఒక్క జన్మది మాత్రమే కాదు, ప్రతి జన్మలోనూ ఇలాగే ఉంటుందమ్మా. నా బిడ్డలను ప్రతి జన్మల్లోనూ ఇలాగే కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటాను. అందరి మీద కూడా ఎటువంటి భేదము లేకుండా సమభావంగానే అనుగ్రహిస్తూ ఉన్నాను. నీ సాయి ఎప్పుడు కూడా ఎవరి ముందు నిన్ను తలదించుకోనివ్వను. నీకు నీ కుటుంబ అవసరముల కోసం నీ సొంత ఖర్చులను కూడా తగ్గించుకుంటూ వస్తూ ఉన్నావు. అలాంటి పని చెయ్యవసరం పని లేదు. నీ ఎలాంటి సందర్భంలో కూడా ఖర్చులు అవుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. నీవు నీ సాయిని స్మరిస్తూ దానం చేస్తూ ఉండు. అంతకు పదింతలు నేను ఇస్తానమ్మా నీకు. ఇంత ఎంతో గొప్ప పెన్నిది నీకు సాయినాథుడు నీతో ఉండగా ఇంకా నీకు దిగులెందుకు? మనస్ఫూర్తిగా నీకు ఏం కావాలో నన్ను అడిగావు కదా, నీ సాయినాథుడు నేను విన్నాను. అయితే నీవు నీకు ఎం అంత గొప్ప పెన్నిది దొరికినా కూడా నీవు భయ భయం ఆందోళనకు గురవుతూ ఉన్నావు. దాన్ని మాత్రం వదిలి వదలడం లేదు. ప్రతిరోజు కూడా నీలో నువ్వు ఎవ్వరికి కనిపించకుండా బాధపడుతూనే ఉన్నావు. కానీ ఎవరూ కూడా ఏ ఒక్కరోజు కూడా చూడటం లేదు నన్ను అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. నీ తల్లి, తండ్రి, గురువు అన్నీ నేను కదా, నువ్వెప్పుడు అంటూ ఉంటావు. మరి నేను చూడకోకుండా ఉండగలనా చెప్పు? నీ యొక్క ప్రతి కష్టం కూడా నాకు తెలుసమ్మా. ప్రతిఫలం నీ బాబా ఇవ్వడం లేదు అనుకుంటున్నావు కదూ. ఒకటి చెప్పనా, ఆలస్యం జరుగుతోంది ఇన్ని రోజులు అనుకున్నావు. అయితే ఆ ఆలస్యానికి ఈరోజు ఎంతటి ప్రతిఫలం రాబోతుందో తెలుసా నీకు? నీవు ఈ రోజు నుండి నీవు మొదలుపెట్టిన పని మీద దృష్టి పెట్టు. ఎంత నిరాశ ఎదురైనప్పటికీ కూడా నీవు అసహనం చెందవద్దు. నీకు ఎంత మంచిగా ఆనందంగా ఉంటుందో అంతవరకు ఆ పనిని చెయ్యి. నీకు నిరాశ, ఇబ్బందులు కలుగుతూ ఉంటే మాత్రం కాసేపు ఆ పనిని పక్కన పెట్టేసి నీకు నీకు సాయినామం అంటే ఎంతో ప్రీతి కదా, దానిని చేసుకో. నీకు నువ్వు నీ వ్యక్తిత్వాన్ని లేనిపోని ఆలోచనలతో పాడు చేసుకోవద్దు. నీకు నువ్వే అందరి ముందు పలచనవ్వద్దు. నీవు నీవు నీ వ్యక్తిత్వాన్ని లేనిపోని ఆలోచనలతో పాడు చేసుకుంటున్నావు. దుఃఖంలో ఉన్నప్పుడు ఎవరైనా సరే నిన్ను చూసి సంతోషపడని వారికి నీవు ఒక ఆసరా ఇచ్చే అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. కనుక వారు అనుకున్న విధంగా నీవు నష్టపోకోకుండా ఎదగాలి. ఎవరికి కూడా అంతు చిక్కని విధంగా నీవు విజయం పొందాలి. అలాంటి వారికి నీకు నీవు చేయి అందించవద్దు. పని అంటే దైవంగా భావించు. జీవితమంతా సంతోషంతో ఉంటావు. పనిని బాధ్యత అని నీవు అనుకుంటే ఆ జీవితం బానిసత్వంగా అవుతుంది. అందుకే పనిని భగవంతునిగా స్వీకరించు అని నీ సాయినాథుని నేను చెబుతున్నానమ్మా. నీ ముందు గొప్పలు పోయేవారు అందరూ కూడా అప్పులు చేసి మరీ తమ గొప్పలు చూపించుకుంటూ ఉన్నారు. కానీ నీవు మాత్రం ఏం తింటున్నావో, ఎలా ఉంటున్నావో కూడా ఆ ఇబ్బందిని భరిస్తున్నావే కానీ నీకు ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటున్నావు. అది చాలదా? అలాగే తప్పు చేసి ఒకరి ముందు తల వంచుకుని బ్రతికే కంటే నిజాయితీగా నాలుగు రోజులు నీతిగా బతకడం చాలా మేలు. అందరూ కూడా అవసరం ఉన్నంత వరకు నీ దగ్గర చేరారు, పొగిడారు. అవసరం తీరగానే నువ్వు చేసిన మంచి కూడా మర్చిపోయి నీకు కీడు కూడా తలపెట్టడానికి వెనుకాడటం లేదు. నిన్ను కించపరుస్తూ చిన్న చూపు చూడడం నేను గమనిస్తూనే ఉన్నాను. కాలం అనేది ఉంటుంది కదా, తప్పకుండా వారికి చెప్పే సమాధానం దగ్గరలోనే ఉంది. నీవు మాత్రం ఏమాత్రం కూడా దాని గురించి ఆలోచించవద్దు. ధర్మం ఎప్పుడు మోసం చేసేవారిని వదిలిపెట్టదు. జీవితాంతం అనుభవించే గుణపాఠం నేర్పే తీరుతుంది. నీవు ఎప్పుడు పేదరికంలో ఉన్నా కూడా ఇప్పుడు నీవు ఎవరూ లేరని కృంగిపోవద్దు. నిరంతరం నా సహాయం ఉంటుందని గుర్తుంచుకో. నీకు నాకు మధ్య ఉన్న బంధం ఎంతో విలువైనది. మరలా మరలా కూడా నేను నిన్ను ఎప్పటికీ నాతోనే కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. మనిద్దరిది అవినాభావ సంబంధం వల్లనే నీవు ప్రతి జన్మలో కూడా నా భక్తురాలిగానే ఉంటావు. అలాగే ప్రతి ఒక్కటి అవకాశము నీకు అన్ని విధాలుగా వచ్చే విధంగా పరిస్థితులను అనుగుణంగా ప్రతిదీ నేను నా చేతులతో సృష్టించి మరీ ఇస్తాను. ఎటువంటి ఇబ్బంది వస్తుంటే నేను ఆ కష్టాన్ని, సమస్యను కూడా దూరంగా నెట్టేస్తాను. నేనున్నది నా బిడ్డలను కాపాడుకోవడం కోసమే, అది నా బాధ్యత కదా. నీ జీవితాన్ని మార్చేందుకు ఆ భగవంతునికి ఒక్క క్షణం చాలమ్మా. ఆ క్షణం వచ్చిందా నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. కనుక ధైర్యంగా నీకు అప్పచెప్పిన పనిని నువ్వు ఎంచుకున్న విధంగా నీ పని యందు దృష్టి పెట్టు. శ్రద్ధ పెట్టి చేస్తే నీ పనిలో నువ్వు విజయం నీకు వరిస్తుంది. నేను చెప్పిన మాటలన్నీ బాగా గుర్తుంచుకుని ఎటువంటి ఆలోచన లేకుండా ఆనందంగా సంతోషంగా ఉంటావు కదూ. మరి ఈరోజు గురు పౌర్ణమి రోజున నా ఆశీర్వాదములు నీకు ఇస్తూ ఉన్నాను బిడ్డ అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈరోజు సాయినాథుని సందేశం విన్నారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరి కొంతమందికి షేర్ చేస్తారు కదూ. మరో చక్కని బాబావారి సందేశంతో మరో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.